మామగారు ప్రోమోలో ఈరోజు ఏం జరిగిందో చూద్దాం. గంగ ఇక నాటుమందు మత్తులో అలా పడుకుండిపోతుంది బెడ్ మీద. అప్పుడే ఇక మత్తులో ఉన్న శరత్ గంగ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక మెల్లిగా వచ్చి తన షర్ట్ని తీస్తూ ఉంటాడు. ఇక జాను జాను అని పిలుస్తూ ఉంటే ఇక గంగ మత్తులో అలా పడుకుండిపోతూ ఉంటుంది. బాగా నిద్రపోతున్నట్టుంది. ఇక మెల్లగా శరత్ గంగ దగ్గరికి వచ్చి, జాను నువ్వు నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను అని చెప్పాను, కానీ నువ్వు ఏం మాట్లాడలేదు. నేను నిన్ను పెళ్లి చేసుకున్నా అన్నప్పుడు ఎందుకు మాట్లాడలేదు? ఇప్పుడు చూడు నీ పరిస్థితి ఏంటో ఇప్పుడు అర్థమవుతుందా? ఇప్పుడు నువ్వు నా సొంతం కాబోతున్నావు, నేను నీ సొంతం కాబోతున్నాను. ఇప్పుడు నువ్వు ఎలా పెళ్లి చేసుకోవో చూస్తాను. ఇప్పుడు నేను నీ దగ్గరికి వస్తున్నాను అని చెప్పి ఇక మెల్లిగా గంగ దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇక గంగని తన సొంతం చేసుకోవాలని చూస్తూ ఉంటాడు. మరి శరత్ గంగని సొంతం చేసుకుంటాడా? మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో చూద్దాం.